చేత్తో పెట్టుకోకూడదు.
మొత్తం మన వాళ్ళందరూ కలిపి కలెక్ట్ చేసింది 4,10,000 మొత్తం. మన సఖినేటిపల్లి లంక మొత్తం అందరూ కలిపి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా మన వాళ్ళందరూ కలెక్ట్ చేసి 4,10,000 మీకు ఈ సహాయం చేశారు. అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే అండి. సఖినేటిపల్లి లంక గ్రామంలో మార్గాని నీలిమ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. తన కోసం సఖినేటిపల్లి లంకలో ఉన్న గ్రామస్తులందరూ కలిపి 4,10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇందులో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. కష్టం వచ్చిందని తెలియగానే మొత్తం లంకలో ఉన్న అందరూ కూడా ఆర్థిక సహాయం కలెక్ట్ చేసి ఇవ్వటం చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరి కష్టం వచ్చింది అని అడగగానే సహాయం చేయడానికి వెనకాడతారు. కానీ ఈరోజు సఖినేటిపల్లి లంక గ్రామ పెద్దలు కానీ, అలాగే కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఈరోజు నీలిమకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. త్వరలో నీలిమ మంచి ఆరోగ్యంతో మళ్ళీ మన లంక గ్రామంలోకి తిరిగి వచ్చి అందరితోనూ ఉండాలని కోరుకుంటున్నాం.